హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వన్ మంత్ తర్వాత నేను మళ్ళీ ఈరోజు మా ఫామ్కి రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఒకటి ప్రాక్టికల్ ప్రూఫ్ తోటి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. నేను మా ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను. అది ఏంటంటే మల్చింగ్. మల్చింగ్ అంటే ఏంటి, దాని యొక్క ఉపయోగం ఏంటి అనేది నేను చాలాసార్లు చెప్పాను. చాలామంది న్యాచురల్ ఫార్మింగ్ చేసే ఎక్స్పర్ట్ చెబుతున్నారు మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి. సో ఇప్పుడు మేము మా ఫామ్లో నేను లైవ్ ఎగ్జాంపుల్గా మీకు తీసుకొని చెప్తున్నాను. మీరు చూసినట్లయితే ఇది six months back bare land. దాంట్లో నేను పచ్చి రొట్ట విత్తనాలు అన్నీ వేసి బాగా మల్చింగ్ తయారు చేశాను. సో దాంట్లో ఒకటి ఎఫెక్ట్ కొట్టింది ఏంటంటే అలసందలు. సో అలసందలు అనేది ఇప్పుడు మీరు చూస్తే ఈ అరటి చెట్టుకి ప్లస్ బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నాయి కదా, అవన్నీ అలసంద తీగ. అది చనిపోతుంది అన్నమాట అంత త్వరగా. బట్ ఓకే, మనకి దీని మీద మల్చింగ్ ఇస్తుంది కాబట్టి జస్ట్ మనం ఆ తీగ పైకి ఎక్కేదాన్ని మేనేజ్ చేసుకోగలిగితే ఫైన్, అంతమించి ఏం అవసరం లేదు. సో ఇప్పుడు మీరు నా బ్యాక్గ్రౌండ్లో ఏదైతే చూస్తున్నారో మీకు ప్రతి చెట్టు కనపడుతూ ఉంది. సో ఇది వచ్చేసి అవకాడో. నా బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నాయి మొత్తం అరటి, బొప్పాయి, మునగ అన్నీ ఉన్నాయి. కానీ మీరు చూసారా, అది ఫామ్ లాగా లేదు, ఆల్మోస్ట్ ఒక ఫారెస్ట్ లాగా ఉంది. దీంట్లోకి వెళ్ళటానికి కూడా భయపడతారు జన జనాలు, ఎందుకంటే మన రెగ్యులర్ ఫార్మింగ్ మెథడాలజీ కాదు కాబట్టి. కానీ మీరు ఏ చెట్టు చూసినా కానీ ఎంత గ్రీనరీగా ఎంత యాక్టివ్గా ఉన్నాయి అదొకటి అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు నేనేం చేశానంటే అసలు ఈ ఫామ్ విజిట్కి మెయిన్ రీజన్ ఏంటంటే దేశీ అల్లమను పసుపు తీసుకొచ్చి ట్రయల్ పర్పస్ కింద ఒక ట్వంటీ ట్వంటీ కేజెస్ తీసుకొచ్చి ప్లాన్ చేద్దాం అనుకున్నాను. సో దానికి నాకు బెడ్స్ కావాలి కాబట్టి మా పేరెంట్స్కి చెప్పేసి ఇది క్లీన్ చేయించాను. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో మీకు ఏదైతే ఒక మడి కనబడుతుందో అది చేయించాను. మీరు అబ్జర్వ్ చేయండి, ఇటు సైడ్ ఉన్న మొక్కలకి అండ్ ఇటు సైడ్ ఉన్న ఒక మడిలో మొక్కలకి చాలా వేరియన్స్ ఉంది. సో ఈ ఎల్లో ఇష్యూ స్టార్ట్ అయిపోయింది, ఎందుకంటే మల్చింగ్ లేకుండా ఇది వన్ వీకే అవుతుంది. ఇది మల్చింగ్లో ఉన్నది చూడండి మీకు ఎంత హెల్తీగా ఉందో, ఇది మల్చింగ్ లేనిది. ఈ ఒక్క ఎగ్జాంపుల్ కనుక మనం అర్థం చేసుకోగలిగితే మనం ప్రకృతి వ్యవసాయంలో సక్సెస్ అయినట్టు ఆల్మోస్ట్. ఎందుకంటే సింపుల్ అనాలజీ ఏంటంటే మనం హ్యూమన్ బాడీకి మనం బట్టలు ప్లస్ మనకి హెయిర్ సన్ నుంచి ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో, సన్ మనకి ఇంపార్టెంటే కానీ ప్రొటెక్ట్ చేయడానికి మనకు కొంత కావాలి కదా. అలాగే సేమ్ నేల అనేది ఎప్పుడు ఏదో దాంతో ఇది అదేనేం లేదు, బేర్ ల్యాండ్ కనపడకుండా సన్నకి ఎక్స్పోజ్ అవ్వకుండా మొక్కలు మాత్రమే ఎక్స్పోజ్ అయ్యేలాగా ఉండాలి. అప్పుడు మనకి హ్యూమస్ అనేది మల్చింగ్ కింద ఉండి దాంట్లో సూక్ష్మజీవులు చాలా చర్యలు ప్రతిచర్యలు జరుగుతూ ఉంటాయి. చాలా కీటకాలు ఉంటాయి మనకి, మిత్ర కీటకాలు, శత్రు కీటకాలు అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు మన శత్రు కీటకాలు ఏదైనా అటాక్ చేసినప్పుడు అవి మనకు మంచి చేసే కీటకాలు ఉంటాయి కదా, అవి వాటిని తినేస్తాయి అన్నమాట. సో ఇది ఒక బయోడైవర్సిటీ మెయింటైన్ చేయాలి మనం. అప్పుడు మనం పెస్టిసైడ్ ఏమీ చేయాల్సిన పని లేదు. సో ఇది ఒకటి అండర్ అండర్స్టాండ్ చేసుకోండి. ఇక నీ బేర్ ల్యాండ్ ఉంది. సో ఆల్రెడీ వన్ వీక్ కొంచెం షేడ్ తేడా వచ్చేసింది. ఇది మీకు మల్చింగ్ ఉంది, ఫారెస్ట్ లాగా ఉంది. అవి ఇబ్బంది పడుతున్నా కానీ కానీ మొక్కలు మాత్రం మీకు చా ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇక చూడండి, మీకు ఎక్కడనా కనపడుతుంది అసలు ల్యాండ్ అనేది ఎక్కడ కనపడట్లేదు. సో దీని కింద మనకు కోటాను కోట్లు సూక్ష్మజీవులు అయితే ఉంటాయి, మల్చింగ్ ఉంటుంది, హ్యూమస్ ఉంటుంది. ఇలా కనుక మనం ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంచామనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఆర్గానిక్ కార్బన్ శాతం అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఒకసారి ఇంక్రీజ్ అయింది అనుకోండి ఆర్గానిక్ కార్బన్ శాతం, ఇక మీరు ఏ ప్లాంట్ కానీ ఏది తీసుకొచ్చి అలా జస్ట్ అలా పెట్టినా కానీ అది సెల్ఫ్ సస్టైన్ అవుతుంది. మనం ఏం ఎక్స్టర్నల్గా ఇవ్వాల్సిన పని లేదు. సో ఇంతటితోటి నేను ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. జస్ట్ మీకు లైవ్ ఎగ్జాంపుల్గా అసలు మల్చింగ్ ఉంటే ఎలా ఉంటుంది, మల్చింగ్ లేకపోతే ఎలా ఉంటుంది అనేది చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. Thank you for watching. మీరేమనుకున్నారో మీ కామెంట్స్ అయితే యాడ్ చేయండి. అసలు ఏ కామెంట్స్ లేకపోతే నేను మంచి మంచి వేలో వెళ్తున్నానా, లేకపోతే బ్యాక్వర్డ్గా వెళ్తున్నానా, లేకపోతే అన్న సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు మేబీ వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, విలేజ్లో ఉండే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా. అది చాలా ఉపయోగపడుతుందని నా నమ్మకం. ఎందుకంటే నేను ఈ మాట ముందే చెప్పొచ్చు, కానీ అప్పుడు కామెంట్స్ ఏమొస్తాయంటే నువ్వు చేసే జాబ్ ఎక్కడో ఉంటావు, నీకేం తెలుసు అగ్రికల్చర్ గురించి అంటారు. సో అందుకనే నేను ప్రాక్టికల్గా చేసి మీకు చూపిస్తున్నాను. ఈల్డింగ్ ఎంతన్నా రాండి, అది సెకండరీ. ఈల్డింగ్ గురించి మీరు నేనైతే ప్రస్తుతం ఆలో ఆలోచించట్లేదు. మా భూమిని బాగు చేస్తున్నాను అనమాట. సో అది నేను ఇప్పుడు చేసే పని. Thank you for watching this video. మీరు షేర్ చేయండి, మీ మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Bye bye.